పుద్టూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డ లాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ముఖ్యంగా మీరు ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మీ ఇంటికి మేలు జరిగిందంటే జగనన్న ప్రభుత్వం మరి ఊరికి మేలు జరిగిందంటే రాచమల్లు ఆ రాచమల్లు చేయగలిగినాడు అంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉండడం చేతనే మళ్ళీ జగనన్న ప్రభుత్వం వస్తే మళ్ళీ మీ బిడ్డ రాచమల్లు ఎమ్మెల్యే కాగలిగితే అన్న చెప్పినట్టు ఇప్పుడు జరుగుతూ ఉన్న అభివృద్ధి కార్యక్రమాలను నిర్విరాంగంగా నిరాటకంగా పూర్తి చేసుకుంటాం ఆరు నెలల ఎనిమిది నెలల కాలంలో పూర్తి చేసుకుంటాం మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను మీ ముందుకు తీసుకురాగలుగుతా ఇస్తా ఉన్నా ఈ రోజు జగన్ ఎమ్మెల్యే కాగలిగితే తప్పనిసరిగా ఈ నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీని రెండవది మూసివేయబడిన ప్రయత్నం మనస్ఫూర్తిగా చేస్తా యువత పట్ల ప్రత్యేకమైన ప్రేమ కనపరిచేవాడు రాజమల్లు ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలోని యువత కోసం ఇరవై ఐదు నుంచి నలభై ఎకరాల స్థలములో విస్తీర్ణములో అద్భుతమైనటువంటి స్టేడియాన్ని నిర్మించగలుగుతాం కొరపాటు రోడ్డును ఫోర్ లైన్ చేసి ఎరుగని రీతిలో వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తా ఒక్క రోడ్డునే ఫోర్ లైన్ చేస్తూ సెంటర్ లైటింగ్ తీసుకొస్తూ ఫుట్ పాత్ చేసి డివైడర్ గ్రీనరీ ఏ గొప్ప భాగ్యనగరంలో ఉండే రోడ్డు లాగా ఆ రోడ్డుని తయారు చేస్తా అది ముఖ్యమంత్రి గారితో హామీ కూడా తీసుకున్నా అయిపోయిన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నా అని చెప్పి ముఖ్యమంత్రి గారు నాకు మాట ఇచ్చినారు ఇవి కాకుండా రిటైర్డ్ అయిన ఉద్యోగస్తుల కోసం వారి విశ్రాంతిగా ఉండేదాని కోసం ఒక మంచి భవనాన్ని నిర్మించి వారి కావలసిన సాంస్కృతిక గాని కొన్ని కార్యక్రమాలు అక్కడ చేసుకునే దానికి ఏర్పాటు చేస్తాం కళలకు కానీ ప్రొదుటూరు కోసం ఇక్కడ ఎంతో మంది కళాకారులు ఉన్నారు అన్నమయ్య పేరుతో అద్భుతమైనటువంటి నిర్మించి అన్నమయ్య గారి పేరుతో అన్నిటికీ మించి గ్రామీణ ప్రాంత ప్రజలకు మనస్ఫూర్తిగా మాట ఇస్తాన మనసావాచే కర్మేన ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామీణ ప్రాంతాలపైన ప్రత్యేకమైన శ్రద్ధ కనపరుస్తా మురికి నీటి కాలవ సౌకర్యాన్ని ప్రతి గ్రామానికి ఏర్పాటు చేసి తీరుతా గ్రామాల యొక్క మౌలిక వసతుల కోసం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కనపరుస్తా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలన్నా మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలను మన ఊరికి తెచ్చుకోవాలన్నా జగనన్న ప్రభుత్వం ఉండాల్సిన అవసరం ఉంది ప్రజలారా ఆ జగనన్న ప్రభుత్వంలో మీ బిడ్డ రాచమల్లు ఎమ్మెల్యేగా ఉండాల్సిన అవసరం ఉంది